నమస్తే. సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ద్వాదశ రాశి వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము మరి. అయితే సెప్టెంబర్ నెలలో మనకి గ్రహాలన్నీ కూడా ఏ రకంగా సంచరిస్తున్నాయి, ఏ రకంగా వాటి యొక్క సంచారం యొక్క ఫలితాలు మా 12 రాశుల వాళ్ళకి కూడా ఏ ఏ క్షేత్రాల్లో, అంటే ఏ డొమైన్స్లో, ఏ ఫంక్షన్స్లో లైఫ్లో మనకి అతి ముఖ్యమైనవి అయిన career, finances, marriage, love and then health, ఇటువంటి డొమైన్స్లో మీ అందరికీ కూడా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ నెలలో జరిగే గోచార రీత్యా ట్రాన్సిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడు సెప్టెంబర్ 13వ తారీఖు ఆయన కన్య నుంచి తులకి వెళ్ళడం జరుగుతోంది. అలాగే శుక్ర భగవానుడు సెప్టెంబర్ 15వ తారీఖు ఆయన సింహానికి వెళ్ళడం జరుగుతోంది కర్కాటక రాశి నుంచి. 30వ తారీఖు ఆగస్టు 30న బుధ భగవానుడు ఆయన సింహరాశిలోకి, అంటే కేతుతో పాటు సింహరాశిలోకి వెళ్ళడం జరుగుతోంది. అంటే బుధ శుక్రుల యొక్క కలయిక సింహంలో జరగబోతోంది. ఇలా ఇది మాట్లాడుకుంటూ ఉండగానే రవి భగవానుడు కూడా సింహరాశిలోనే ప్రస్తుతానికి సంచరించడం కూడా జరుగుతోంది. సెప్టెంబర్ 15, 16, 17 ఆ ప్రాంతాల్లో ఆయన కూడా ముందుకు వెళ్ళిపోతారు, కన్యకలోకి వెళ్ళిపోతారు. అయితే ముఖ్యమైన గోచారాలు ఇవి. చంద్రభగవానుడు అంటారా ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి మారుతూనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత బుధ, రవి, శుక్రుల, కుజ యొక్క కలయికలు మాత్రం మార్పులు చేర్పులు మాత్రం ఉన్నాయి. గురు భగవానుడు, శని, రాహుకేతువుల యొక్క మార్పులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. మనం చెప్పుకున్న విధంగానే వాళ్ళు ఆ గ్రహాల్లో ఆ గృహాల్లోనే ఇంకా ఉండడం జరుగుతుంది. నమస్తే. మీన రాశి వారికి సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఈ 9 గ్రహాలు ఎటువంటి చక్కటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయో తెలుసుకుందాము మరి. జీవితంలో అతి ముఖ్యమైన domains education, love, romance, marriage, career, business, personality, health, immunity, ఇవన్నీ కూడా ఏ రకంగా ఉంటున్నాయో తెలుసుకుందాం. మీన రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి గురు భగవానుడు. గురు భగవానుడు మిథున రాశి సంచారణ అంటే చతుర్థంలో చతుర్థ సంచారం చేస్తున్న గురు భగవానుడు మీకు ఇక్కడ మీ రాశి యొక్క లార్డ్ అక్కడే ఉన్నారు కాబట్టి ఏంటంటే మీకు హెల్త్ పరంగా, డొమెస్టిక్ హార్మనీ పరంగా, లైఫ్ పరంగా ఒక పీస్ఫుల్నెస్, మీరు ఒక అండాదండాగా నిలిచే ఆ యోగం ఇక్కడ మీకు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీరు ఒక సలహా ఇవ్వడం, ఒక సూచన ఇవ్వడం, ఒక పెద్దరిక మాట మాట్లాడడం, నిదానంగా ఉండడం, హాయిగా సుఖంగా సాగడం లాంటివి జరుగుతూ ఉంటుంది. But gastric issues, digestive issues ఇటువంటివి లేకుండా చూసుకోండి. అవొక్కటి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. పసుపుని రోజు కూడా నుదురు మీద కాస్త బొట్టు రూపంలో కాస్త అలంకరించుకుంటే మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. పసుపుని నుదుటి మీద, కంఠం మీద కనుక ఏర్పరచుకుంటే కాస్త అలంకరించుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది. తర్వాత ఎల్బో జాయింట్స్ మీద కూడా పెట్టుకోవచ్చండి పసుపు. ఎల్బో జాయింట్స్ రెండు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా అంటే చాలు, ఇబ్బంది లేదు. ఎడ్యుకేషనల్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు చంద్రుడు అవుతారు పంచమాధిపతి. ఇక్కడ ఏమవుతుందంటే మూడీనెస్ ఉంటుంది, చంచలత్వం ఉంటుంది, ఇన్స్టెబిలిటీ ఉంటుంది, ఫికల్ మైండెడ్నెస్ ఉంటుంది, అన్నీ నాకే వచ్చు అనే ఆస్పెక్ట్లో ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే చంద్రభగవానుడు యొక్క స్థితిగతులు ప్రతి 2.5 రోజులకి మారిపోతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆయన రాశి మారిపోతుండగా మీ చంచలత్వం ఎక్కువైపోతుంది. నిన్న బాగుంటే ఇవాళ బాగుంటుంది, ఇవాళ బాగుంటే రేపు బాగుండదు, అట్లా ఉంటూ ఉంటుంది. లేదా 10 రోజులు వరుసనే ఉంటే ఇంకో 5 రోజులు ముభావం, అలా ఉంటూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏముంటుందంటే ఆ ఇన్స్టెబిలిటీ లేకుండా ఉండడానికి ఎప్పుడూ కూడా అతి ముఖ్యమైన రోజుల్లో, అంటే మీకు పరీక్షలు ఉన్నాయి, అటువంటి ముఖ్యమైన రోజుల్లో మీరు ఈ ఎడ్యుకేషన్ పరంగా, స్కిల్స్ పరంగా ఏమైనా సర్టిఫికేషన్స్కి వెళ్తున్నారు, కోర్సెస్కి వెళ్తున్నారు, పరీక్షలకు వెళ్తున్నారు, ముఖ్యంగా బ్లూ వేసుకోవడానికి ట్రై చేయండి. ప్రేమ వ్యవహారాల్లో కూడా ఎప్పుడూ కూడా మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే మీరు ఏది ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, ఇన్ఎక్స్ప్రెసివ్నెస్ ఉంటుందన్నమాట. అవతల వాళ్ళు మీ దగ్గర నుంచి బాగా ఎక్స్పెక్ట్ చేయడం, మీరు చెప్పలేకపోవడం, ఇంత చెప్పాలంటే ఏదో క్లుప్తంగా ఇంత చెప్పడం, అవతల వాళ్ళే ఎగడం లాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అలా కాకుండా చంద్ర భగవానుడి యొక్క తత్వాన్ని కనుక అర్థం చేసుకుంటే ఇక్కడ మనం కూడా ముందడుగు వేస్తాం లైఫ్లో. చంద్ర భగవానుడు 15 రోజులు waxing phase of the moon అంటాం, 15 రోజులు waning phase of the moon అంటాం. 15 రోజులు ఆయన ఉచ్చలో ఉంటే 10 రోజులు ఆయన కిందకి అంటే వేనింగ్ ఫేజ్లో ఉంటారు. అటువంటప్పుడు మనం కూడా మన వంతు ఎఫర్ట్ని మనం చేయాలి. అవతల వాళ్ళే ఎప్పుడు చేయాలనుకోవడం తప్పు కదా, ఎందుకంటే అవతల వాళ్ళే ఎప్పుడు ప్రూవ్ చేసుకోండి, ఇక మనం ఎప్పుడు ప్రూవ్ చేస్తాం మరి, అంతేనా? ఆ రకంగా ఎప్పుడు కూడా మీరు చక్కటి స్టెబిలిటీతో చక్కటి బ్యాలెన్స్తో వెళ్తూ ఉంటే మంచి జరుగుతుంటుంది. మ్యారేజ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి వచ్చేసేసి బుధుడు అవుతాడు. బుధ భగవానుడు మీకు సింహంలోకి వచ్చేస్తున్నారు కదా, మంచిదే. కానీ షష్టమంలో మీకు కేతుతో పాటు బుధ, రవి, శుక్రులు కూడా కలుస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే అంటే పూర్వజన్మ శత్రుత్వాలు కానివ్వండి, ఈ జన్మ శత్రుత్వాలు కానివ్వండి, రుణాలు కానివ్వండి, రోగాలు కానివ్వండి, ఎటువంటివి ఏమన్నా దాగి ఉన్నవి ఏమన్నా ఉంటే గబుక్కున బయటపడటం, చర్మ వ్యాధులు రావడం, డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం రావడం, కాస్మెటాలజిస్ట్ దగ్గరిని వెళ్ళాల్సిన అవసరం రావడం, తద్వారా ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం రావడం, లేదా కాస్త హెడేక్స్ ఎక్కువ అవడం, భుజాలు పట్టడం, మెడ నరాలు పట్టడం, తర్వాత వేడి నీళ్ళలో కాళ్ళు అట్లా ఇమర్స్ చేసి కాసేపు కూర్చుంటే బాగుండు, హాయిగా సుఖంగా ఉంటుంది, మజిల్స్ రిలాక్స్ అవుతాయి అనే ఫీలింగ్ రావడం, లేకపోతే మాట్లాడడమే చాలా అధికంగా మాట్లాడడం, దాని తర్వాత దానికి వచ్చే కాన్సిక్వెన్సెస్ని మళ్ళీ ఊహించలేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శత్రుత్వాన్ని పెంచుకోవద్దు, మితంగా ఉండండి, శాంతంగా ఉండండి. ఏదన్నా శత్రుత్వాలు ఉన్నాయనంటే వాటిని తీర్చుకోవడానికి ట్రై చేయండి. చూడండి, షష్ట అష్టమ 12వ స్థానాల్ని చూసి మనం భయపడిపోక్కర్లే.
అటువంటి గ్రహాలు వచ్చినప్పుడు ఆ గ్రహాల యొక్క సపోర్ట్తో మనం వాటి దగ్గర నుంచి ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటే ఇంకా మంచిది. ఎలా సాల్వ్ చేసుకుంటాము? అటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి ఎవరితో అన్నా అంటే pick up the phone and say sorry. ఎవరితో అయినా కూర్చుని మాట్లాడాలనుకుంటే కూర్చుని మాట్లాడేసి దాన్ని క్లియర్ చేసుకుని చేసేసుకోండి. అంతేగాని నేను చెప్పాలనుకున్నా నీకు చెప్పేసా, నువ్వు విను అవతల పో, అది కాదు చెప్పడం అంటే. వాళ్ళని ప్రేమపూర్వకంగా చెప్పడం, చక్కగా మితంగా మాట్లాడడం, ఆనందంగా వాళ్ళకు ఒక మాట అది చేరువేయడం, అది మంచితనం. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడు గురు భగవానుడు అవుతారు మీకు నవమ దశమాధిపతులు. కుజ భగవానుడు కూడా మీకు తులలోకి వస్తున్నారు కాబట్టి ఓ రకంగా మీకు ఇక్కడ అష్టమానికి వచ్చినట్లే కదా. అష్టమంలో ఉన్న కుజ భగవానుడు మీ మీ జన్మతః ఎవరికన్నా అష్టమంలో కనుక కుజ భగవానుడు ఉన్నట్లయితే అటు అదే పొజిషన్కి మళ్ళీ కుజ భగవానుడు కూడా వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ కెరియర్ బిజినెస్ ఆపర్చునిటీస్లో మీకు ఇక్కడ ఏమన్నా హెల్ప్ అందితే అందొచ్చు. కానీ మారడాలు కానివ్వండి, బాస్తో విభేదాలు కానివ్వండి, ఎవరితో అయినా గబుక్కున ఒక మాట అనడాలు కానివ్వండి, ఇలాంటివి చేయబోకండి. గురు భగవానుడు కూడా ఈశ్వర గురు భగవానుడు కూడా ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఆయన మీకు దశమాధిపతి అవుతారు కాబట్టి ఆయన చతుర్థంలోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీస్ మీరు తీసుకోవాలన్నప్పుడు ట్రావెల్ ఎక్కువ అవుతుంది మీకు. మీన రాశి వాళ్ళకి ట్రావెల్ ఎక్కువ అవ్వడం, ఉద్యోగపరంగా బిజినెస్ పరంగా ఫ్యామిలీకి దూరంగా ఉండడం అవ్వాల్సిన అవసరం రావడం ఈ 45 డేస్ ఎక్కువ అవ్వడానికి సంపూర్ణ అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇబ్బంది అంటూ ఏం లేదు. ఫుడ్ జాగ్రత్తగా తీసుకోండి, హెల్త్ జాగ్రత్తగా తీసుకోండి, కెరీర్ అండ్ బిజినెస్ ఆపర్చునిటీస్ జాగ్రత్తగా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే భూమి రిలేటెడ్ బిజినెస్లు, home related business, construction related business ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి మాత్రం సంపూర్ణంగా యోగించడానికి అవకాశాలు ఉన్నాయి. బట్ ఫైనాన్షియల్గా ఎక్కడా కూడా అప్పులు తెచ్చుకోకండి, ఫైనాన్షియల్గా ఎక్కడా కూడా ఎవరికి గ్యారంటీషిప్లు పెట్టకండి, అవి వెనక్కి రావు. ఎప్పటి నుంచి సెప్టెంబర్ 8వ తారీఖు మొదలు ఆల్మోస్ట్ అక్టోబర్ 22nd, 23rd వరకు అనుకోండి, అక్కడ వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో గ్యారంటీషిప్లు, ఫైనాన్షియల్ అప్పులు తెచ్చుకోవడాలు, బిజినెస్లు, అన్నదమ్ములతో విభేదాలు, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీతో అన్నదమ్ములతో కొట్లాట్లు, ఇలాంటివి మీన రాశి వాళ్ళు దాని జోలికి వెళ్ళకండి. మీ మీ జన్మతః చూపించుకోదలుచుకుంటే మీ చార్ట్స్ని మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు. శుభం భూయాత్.